ఆ అద్భుతమైన శృంగారభరితమైన స్పర్శ చాలట ఆడవాళ్ళు మూడ్లోకి రావాలంటే. ఇంతకీ ఆ బ్యూటీ ప్లేస్ ఏంటంటే ఆడవారి వక్షోజాలు. ఆడవారి వక్షోజాలను తాకితే వారికి శృంగారపరమైన భావాలు ఎక్కువగా కలుగుతాయంట. ఎక్కువ మంది స్త్రీలు శృంగారంలో పాల్గొనాలంటే ముందుగా వారి వక్షోజాలను సుతారంగా స్పర్శిస్తే వారిలో కోరికలు కలిగి ఆనందంగా శృంగారంలో పాల్గొంటారని ఇటీవల ఓ సర్వేలో తేలింది. అయితే ఈ శృంగార స్థానాలు స్త్రీలలో వివిధ రకాలుగా ఉంటాయంటున్నారు పరిశోధకులు. అవేంటంటే స్త్రీల స్తనాల తర్వాత అత్యధిక ప్రేరణను కలిగించే మరో శృంగార స్థానం మెడభాగం. మెడపై ముద్దులతో ప్రేమగా తలభాగాన్ని స్పర్శిస్తూ ఉంటే స్త్రీలలో అధికంగా వాంఛలు కలిగి శృంగారంలో పాల్గొంటారంట. స్త్రీలలో మరో ముఖ్యమైన కామోద్దీపన కేంద్రం నడుము. ఇరవై శాతం మంది స్త్రీలు నడుముపై నాభి ప్రాంతంపై సున్నితంగా స్పర్శిస్తే వారిలో కామవాంఛనలు కలుగుతాయంట. అంతేకాక మరో పదహారు మంది శాతం స్త్రీలు వీపుపై తడుముతూ ముద్దులతో స్పర్శిస్తే కామక్రీడలో ఆనందిస్తారని సర్వేలో వెల్లడైంది. వీటన్నింటినీ ద్వారా తెలిసిందేమిటంటే స్త్రీ పురుషులిద్దరూ సుఖవంతమైన శృంగారంలో పాల్గొనాలంటే వారిలో కామోద్దీపన స్థానాలను గుర్తించి ప్రతి క్రీడలో పాల్గొనే ముందుగా ఆయా కామోద్దీపన స్థానాలపై సుతారంగా తాకుతూ కామక్రీడలో పాల్గొనాలని సర్వేల ద్వారా తెలిసింది. కాబట్టి మగవాళ్ళు శృంగారంలో తొందరపడి ఏదో పనిలా కాకుండా ఆనందవంతమైన ప్రేమపూర్విక శృంగారభారితంగా రతి క్రీడలో పాల్గొనాలని సర్వేలు చెబుతున్నాయి. మేము అందిస్తున్న ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.